వీటిని తాటి తేగలు అంటారు. ఒకప్పుడు తీగలు పల్లెటూర్లలో దొరికేవి. అయితే ఇప్పుడు అన్ని చోట్ల లభ్యమవుతున్నాయి. తాటి తీగల ఉత్పత్తిలో పురుగుల మందు వినియోగం అస్సలు ఉండదు. కల్తీ లేని ఆహారం తాటి తీగలని చెప్పవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. తీగల్లో కొవ్వు శాతం తక్కువగా, పీచు శాతం ఎక్కువగా ఉంటుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాహారం లభిస్తుంది. పిల్లల్లో ఎముకల ఎదుగుదలకు చాలా బాగా సహాయపడుతుంది. తాటి తీగల్లో ఎన్నో పోషక విలువలున్నాయి. ఫైబర్ సమృద్ధిగా ఉండడం వల్ల రక్తంలో కొలెస్ట్రాల్ కూడా నిల్వ లేకుండా బయటకు పోతుంది. దాంతో గుండె జబ్బులు వచ్చే అవకాశాలు కూడా తక్కువే. తీగ ముక్కలు నమలడం వల్ల నోటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చలికాలంలో మాత్రమే దొరికే సూపర్ ఫుడ్ ఇవి. కనిపిస్తే అసలు వదలకండి. అనేక ఆరోగ్య ప్రయోజనాలు, పోషకాలతో నిండి ఉన్న తాటి తీగలు శరీరానికి అనేక విధాలుగా మేలు చేస్తాయి. ఇందులో ఉండే విటమిన్ సి ముడతలు, మచ్చలను నివారించడానికి సహాయపడుతుంది. తీగల్లో పీచు, కాల్షియం, ఫాస్ఫరస్ మరియు ఒమేగా త్రీ పుష్కలంగా ఉంటాయి. తీగల్లో కేలరీస్ తక్కువగా ఉండి పీచు ఎక్కువగా ఉండడం వలన కడుపు నిండిన భావన కలిగి అధికంగా తినకుండా ఉండడానికి సహాయపడుతుంది. బరువు కూడా చాలా సులువుగా తగ్గొచ్చు. తీగలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. తాటి తీగలు తినడం వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలని తెలుసుకున్నాం కదా. ఇవి వచ్చేసి సీజనలీ ఫుడ్ కాబట్టి దొరికినప్పుడే తినాలి. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి.